పదవీ విరమణ శుభాకాంక్షలు బావగారు. మనందరికీ తిరుమల తిరుపతి లడ్డు ఎంత ఇష్టమో అట్లాగనే బావగారిని ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా లడ్డు లేక అని చెప్పేసి పిలుచుకుంటూ ఉంటాము. ఆత్మీయకు నిలువెత్తు రూపం, మమతానురాగాలకు సరికొత్త నిర్వచనం, మానవత్వంలో శిఖరాగ్రం, మా నిండైన పర్వతం శివరామరెడ్డి బావగారు. మంచు వలె కరిగిపోయే దయార్థ హృదయం మీ సొంతం, కల్లా కపటం లేని ఆ బంగారు చిరునవ్వే మీకు అందం. ఆ నవ్వుతోటే వీళ్ళందరినీ కూడా చేస్తా ఉన్నా బావగారు. Thank you, love you. చిరునవ్వే మీకు అందం. తోబుట్టువులో అతి చిన్నవారైనా ఎంత గారాబంగా పెరిగినా మీ పెద్ద అన్నయ్య స్ఫూర్తితో, అంటే మా పెద్ద బావు గారి స్ఫూర్తితోటి 1989 ఒక చిన్న స్టెనోగ్రాఫర్గా మీ ప్రస్థానాన్ని ప్రారంభించి విలువల మీ పెట్టుబడిగా, విధి నిర్వహణలే మీ ఆదర్శంగా, ఆశని అస్త్రంగా, శ్వాసని శాస్త్రంగా చేసుకుని అంచెలంచెలుగా ఎదిగి పదవికే వన్య తెచ్చిన రిటైర్డ్ అవుతున్న మీ ప్రయాణం ప్రశంసనీయం. విలువలో నెలవుగా, విజ్ఞాన కొలువుగా మీరు ఎదిగిన వైనం, సాగించిన మీ జీవితం మా అందరికీ ఆదర్శం. పేరులో రాముడున్న మీరు ఆ రోజుల్లో చేసిన చిలిపి కృష్ణుడి చేష్టలతో మీరు స్వరాజ్యలక్ష్మిని మా అక్కగారిని సంపాదించుకున్నారు. మీ పవిత్ర ప్రేమకు చిహ్నంగా సరస్వతి రూపమైన స్పందన, హేమంతంలా చల్లని మనసున్న మహారాజు లక్ష్మి హేమంత్ రూపంలో చిరంజీవుల్లా మీకు జన్మించారు. మంచు పర్వతం లాంటి ఈ ఇంటిని చల్లగా చూసుకోవడానికి సాక్షాత్తు కదిలే వెన్నెల రూపమా అన్నట్లు వెన్నెల యామిని కోడెల రూపంలో ఈ ఇంట్లో అడుగుపెట్టింది. మంచి మనసుతో చేసే మీ గుప్త దానాలు మీకు మరింత ఐశ్వర్యాన్ని చేకూర్చాయి. సంగీతంలోని మీ అభిరుచి, చతురతను చూసి సాక్షాత్తు ఆ సరస్వతీదేవి పరవశమై మీ నాలుక మీద నాట్యం చేస్తుంది. శివుడి భక్తి, కృష్ణుడి రక్తి, రాముడి యుక్తి వెరసి మహాశక్తి మేమందరం ప్రేమగా ముద్దుగా పిలుచుకునే మా లడ్డూ బావు గారు, మీరు ఇలాగే కలకాలం నవ్వుతూ నవ్విస్తూ మమ్మల్ని ముందుండి నడిపిస్తూ మనసున్న మా రాజుల రాజస్థానికే రారాజుల దిగ్విజయంగా మీ సెకండ్ ఇన్నింగ్ ప్రారంభించాలని, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో నూరేళ్లు జీవించాలని, మీ కీర్తి వెయ్యేళ్ళు వర్ధిల్లాలని మనసారా ప్రేమగా కోరుకుంటూ వియంకులు. సో మనస్ఫూర్తిగా ఇప్పటివరకు మనం అనుకున్నాం అంటే జీఎస్టీ అంటే ఒక ఆషామాషి జాబ్ కాదు, అంటే ప్రెజర్స్ కావచ్చు, ఒత్తిళ్ళు కావచ్చు, అందరికీ అంటే ఒక పక్క రెవెన్యూ సంపాదించి పెట్టాలి. ఈ క్లయింట్స్ మాలాంటి క్లయింట్స్ ఉంటా ఉంటారు, లేదు మాకు టైం మాకు కావాలి, మీరు మా రిక్వెస్ట్లు మీరు దాన్ని ఎలా ఏంటని చెప్పి రకరకాల రిస్కులు, టెన్షన్స్ ఈ సమకాలంలో అంటే ఈ కార్యక్రమం సండే ఉండదు, మండే ఉండదు. ఎప్పుడన్నా జస్ట్ మన ఇంటికి వచ్చినా కూడా జస్ట్ ఫోన్ చూసుకుంటూ బావగారు ఒక 2 నిమిషాలు అని చెప్పేసి అంటారు, అంతే, హడావిడిగా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటుంటారు. With commitment work. So మొత్తం మీద జాబ్ వచ్చినప్పుడు ఏ విధంగా పండగ చేసుకుంటామో, పదవి విరమణ అనేది అది ఒక పండగ. ఎందుకు ఫ్యామిలీ లైఫు, భార్య పిల్లలు, ఫ్రెండ్స్, చుట్టాలు పక్కాలు అందరికి కూడా న్యాయం చేయలేకపోవటము. సో ఇప్పుడు ఆ టైం మనకు దొరికింది కాబట్టి బావగారు ఆ నవ్వుతోటే ఈ నవ్వు ఇలానే ఉండాలి, ఆయురారోగ్యంగా ఇట్లా ఎల్లకాలం ఇట్లా ఉండాలి, మనందరం ఇట్లానే ఉండాలి. Thank you very much.